Aravinda Netra part 2. Early morning 5 లేచిలోపు తన వర్కౌట్ స్టార్ట్ చేసే అరవింద్కి అలారం లేకపోయినా మెలకువ రావడంతో రాత్రి పొందిన సుఖాన్ని గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఒళ్ళు విరుచుకుంటూ లేవగానే ఏడ్చి ఏడ్చి అలసిపోయి ఎప్పుడు నిద్రపోయిందో తెలియదు కానీ అలానే నేల మీద స్పృహ తప్పినట్టుగా పడిపోయి ఉంది నేత్ర. విసుగ్గా తన వైపు ఒకసారి చూసి, ఏంటి అమ్మాయి కిందే పడుకుందా? Top model cum fashion designer అయిన ఈ అరవింద్ భార్య తను ఇక డిగ్నిటీ లేకుండా బిహేవ్ చేయడమేంటి? తనకి చాలా నేర్పించాల్సి వచ్చేలా ఉంది అనుకుని విసుగ్గా తన దగ్గరికి వెళ్ళి కంగుమన్న గొంతుతో నేత్ర అని పిలవగానే, నువ్వు వర్జిన్వేనా అన్న అరవింద్ గొంతు మైండ్లో ముద్రించుకుపోవడంతో ఇప్పుడు నేత్ర అన్న పిలుపుకి ఉలిక్కిపడి భయంగా లేచి కూర్చుందామే. సీరియస్గా చూస్తున్న అతని వైపు చూస్తుంటే తెలియకుండానే వెన్నులో నుండి వణుకు మొదలై భయంగా వెనక్కి వెనక్కి జరుగుతుంటే సీరియస్ టోన్తో, ఏమైంది, ఇక్కడ పడుకున్నావేంటి? నీకింకా మిడిల్ క్లాస్ బుద్ధులు పోయినట్టు లేదు. నువ్విప్పుడు ఈ అరవింద్ భార్యవి, కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేయడం నేర్చుకో, అర్థమైందా అంటుంటే భయంగా అర్థమైందన్నట్టు తలూపింది. త్వరగా లేచి రెడీ అవ్వు, ఒక హాఫ్ అన్ అవర్లో మనం బయలుదేరాలి. నీ డ్రెస్సెస్ అన్నీ వార్డ్రోబ్లో ఉన్నాయి, నేను జిమ్కి వెళ్తున్నాను, వచ్చేసరికి రెడీ అయి ఉండు, ఇమ్మీడియట్గా స్టార్ట్ అవుదాం అని చెప్పి బయటికి వెళ్ళిపోగానే అసలు తను అనుకున్నది ఏంటి, ఇక్కడ జరుగుతుందేంటి? తనని కేవలం ఒక ఆడదానిగే మాత్రమే చూస్తున్న అతని బిహేవియర్కి ఆగకుండా కన్నీళ్ళొస్తుంటే 10 నిమిషాల పాటు నిర్లిప్తంగా ఏడుస్తూ ఉండిపోయి తర్వాత నెమ్మదిగా పైకి లేచి కడుపంతా చీల్చుతున్నంత నొప్పిగా అనిపిస్తుంటే అతి కష్టంగా అడుగు వేసుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది నేత్ర. వేడివేడి నీళ్లు ఆమె శరీరంపై అతను చేసిన గాయాల మీద పడి భరించరాని నొప్పిగా అనిపిస్తుంటే కన్నీళ్లతో అణువణువును శుభ్రం చేసుకుని అరగంట తర్వాత బయటకొచ్చింది. ఒక్క రాత్రితో తన జీవితం ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఉంటే ఏడుస్తూ బెడ్ మీద కూర్చున్న 2 నిమిషాలకి అరవింద్ డోర్ ఓపెన్ చేయడంతో భయంగా లేచి తలంచుకొని నిలబడిందామె. పలుచని సిఫాన్ శారీలో కొత్త పెళ్లి కూతురు అందమంతా పోత పోసుకుని భయం భయంగా నిలబడిన ఆమెని చూడగానే అతని అణువణువు వేడెక్కుతుంటే 2 నిమిషాలైనా అతని నుండి ఎటువంటి కదలిక లేకపోవడంతో నెమ్మదిగా తలెత్తి చూసిన నేత్రకి ఆమె వైపు కైపుగా చూస్తున్న అతన్ని చూడగానే ఒళ్ళంతా చెమటలు పట్టడం మొదలైంది. అదేమీ పట్టని అతను రాత్రి రుచి చూసిన ఆమె శరీర లావణ్యాన్ని గుర్తు చేసుకుంటూ అడుగు ముందుకేస్తుంటే భయంతో వెనక్కి జరగబోయి బెడ్ని ఆనుకొని ఉండడం వల్ల స్లిప్ అయి బెడ్కి అడ్డంగా పడిపోయిందామె.
భయంతో పైకి లేవబోతుంటే ఆమెను కదలనివ్వకుండా గట్టిగా చుట్టేసింది అతని శరీరం. పొద్దు పొద్దున్నే నా బాడీకి ఎక్సర్సైజ్ చేయడం అలవాటు, బట్ ఈరోజు ఎక్సర్సైజ్తో పాటు మార్నింగ్ నీ లిప్ బ్రేక్ఫాస్ట్ కూడా కావాలనిపిస్తుంది అంటూనే ఆమె చెక్కిళ్ళని గట్టిగా నొక్కిపొట్టి కర్కశంగా ఆమె పెదవులందుకోగానే రాత్రి అతని తాకిడికి ఆమె పెదవులు ఈసారి మరింత ఎర్రగా వాచిపోయాయి. అప్రయత్నంగా అతని గుండెల మీద చేయి పెట్టి తోసేయబోతుంటే ఎందులోనైనా తనని రెచ్చగొట్టే కొద్దీ తనేంటో చూపించాలనుకునే మనస్తత్వం ఉన్న అరవింద్కి బాధతో ఆమె చేస్తున్న నిరసన తట్టుకోలేక ముద్దతో వదిలేయాలనుకున్నవాడు కాస్త ఆమె నడుమును గట్టిగా ఒత్తేస్తూ పూర్తిగా ఆమెను లోబర్చుకుంటుంటే తగిలిన గాయాల మీదే అతను చేస్తున్న గాయాలకి తట్టుకోలేని ఆమె శరీరం అతని భుజాలని పట్టుకుని తన బలమంతా ఉపయోగించి దూరం పెట్టడానికి ప్రయత్నిస్తుంది. ఆమె చేతులని బెడ్కి అదిమిపట్టి నన్ను రెస్ట్రిక్ట్ చేసే కొద్దీ నా చేతిలో ఈవినింగ్ వరకు నువ్వు ఇలానే ఉంటావు నేత్ర, don't do that అంటుంటే ఏడుస్తూ అది కాదండి నాకు అంటూ ఏదో చెప్పబోయింది. కాస్త తన గొంతు పట్టుకుని చెప్పాను కదా, ఎందులోనైనా నేను చేసే పనిలో అడ్డొస్తే నాకు నచ్చదు, జస్ట్ షట్ your mouth అంటూనే ఆమెను పూర్తిగా సొంతం చేసుకున్నాడు అరవింద్. అతని పట్టుని వదిలించుకోలేని నిస్సహాయత, చిన్నప్పటి నుండి ఆడపిల్ల అదుపులో ఉండాలంటూ భయంతో పెంచడం వల్ల కొన్ని విషయాల్లో డేరింగ్గా మాట్లాడినా మరికొన్నిట్లో చిన్న విషయానికే ముడుచుకుపోయే నేత్ర మనస్తత్వం ఇప్పుడు అతని రాక్షస క్రీడకి కూడా భయంతో వణికిపోతూ మరోసారి బాధనే భరిస్తూనే అతనికి సొంతమైంది నేత్ర. అరగంట తర్వాత తనని వదిలి దూరం జరుగుతూ 5 మినిట్స్లో వచ్చేస్తాను, నలిగిపోయావు కదా, నీటుగా రెడీ అవ్వు అంటూ వాష్రూంలోకి వెళ్ళగానే పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించి ఊపిరి పీల్చుకుంది నేత్ర. ఇదండి SNMR Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర రెండవ భాగం. మరి తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాము. అలానే శ్రీధర్ గారి రచనల్ని ఇష్టపడే వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.